అందరికీ నమస్కారం. మొన్న మంగళవారం నుంచి ఈరోజు వరకు జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. అయితే ముందుగా 2011-12 ఆ సమయంలో జరిగిన ఒక విషయం చెప్తాను. దానికి వీడియోకి సంబంధం ఉంటుంది, మధ్యలో మీకు అర్థమవుతుంది. 2011 ఆఖరిలో అనుకుంటా అండి, అక్టోబర్ ఎప్పుడో నేను ఒక చెప్పాను ఇదివరకు ఒక చిన్న ఆఫీస్లో జాబ్ చేశాను అని. అందరూ చిన్నపిల్లలు అమ్మాయిలు ఉండేవారు. నేను ఇంకొక ఆవిడ, ఇంచుమించు ఆవిడ కూడా నా వయసే అనమాట, కొంచెం చిన్న నాకంటే మా. అయితే ఆ జాబ్ ఏంటంటే డేటా ఎంట్రీ అనమాట. వాళ్ళు ప్రాజెక్ట్స్ తీసుకొచ్చేవారు, ఆ డేటా అంతా ఎంట్రీ చేయడం అనమాట. అయితే ఏంటంటే ఫస్ట్ మొత్తం 4-5 నెలల్లో ఒకసారి జీతం ఇచ్చారనుకుంటా అండి. జీతాలు ఇవ్వలేదు. ఏంటంటే ప్రాజెక్ట్ ఇంకా రాలేదు, అప్రూవ్ అవ్వలేదు, డబ్బులు రాలేదు అనే చెప్పేవారు. అయితే అదంతా మోసం చేశారనమాట వాళ్ళు. ఆల్రెడీ ఎక్కడెక్కడో బెంగళూరులో అక్కడ చేసి ఇక్కడికి వచ్చారు, ఎవరితోటో అసోసియేట్ అయ్యి ఇది పెట్టారనమాట. చేసిన వర్క్ అంతా ఓకే అవుతుంది, వాళ్ళకి లాభాలు వస్తున్నాయి. కానీ అది తర్వాత తెలిసిందనమాట. నైట్ షిఫ్ట్లో మగపిల్లలందరూ చేసేవారనమాట వర్క్. అయితే ఇలాగ వీళ్ళు మోసం చేస్తున్నారని తెలుసుకున్న కుర్రాళ్ళు అడగడానికి వెళ్ళారట. వెళ్తే ఈ విషయం తెలిసిపోయింది వాళ్ళకి. బీచ్ రోడ్లో, వైజాగ్ బీచ్ రోడ్లో వెంట పెట్టి తరిమేరట వాళ్ళని కొట్టడానికి. అంటే ఇంతలా పని చేయించుకొని జీతాలు ఇవ్వరా అని. తర్వాత ఏమైందో అది అలాగా ఇంకా తెలియలేదు అనుకోండి, ఇంక అందరం మానేసాము, ఇంకా వాళ్ళని అడిగి లాభం లేదని. మంగళవారం ఉదయం అండి, ముందు చూశారు కదా, ఆదివారం ఏమో గిన్నెలన్నీ బయట వదిలేశాను. సోమవారంవి సింక్లో ఉన్నాయి. సింక్లోవి సింక్లోనే తోమి, బయటవి బయటకెళ్ళి తోమి, తర్వాత ఇలాగ స్నానం చేసి వచ్చాక పూజ చేసుకుంటూ 4 బంగాళదుంపలు ఉడకపెట్టాను. నాకు బంగాళదుంప ముద్దకూర తినాలనిపించింది. కానీ చూస్తే అవి మెత్తగా ఉడకలేదు ఎందుకో బంగాళదుంపలు. ఏ సరే ఇది మన మంచికే అయిందని చెప్పి తొక్క తీసి ముక్కలు కట్ చేసి ఇలాగా వేపుడు చేశాను. ఇదంటే చాలా ఇష్టం అండి పిల్లలకి. విహారికైతే అమ్మ బంగాళదుంపలు ఉడికించి వేయించవా అని అడుగుతూ ఉంటాడు. అయితే ఇందులో నూనె కూడా ఎక్కువే పడుతుంది. అయితే ఏంటంటే మామూలుగా బంగాళదుంపలు వేయించినా కూడా తొక్కతో వేయించినా ఒక్కొక్కసారి తొక్క తీసి వేయిస్తాను, ఇలాగే ఉంటుందండి, పెద్ద తేడా ఏం ఉండదు. అయితే తొక్క మాత్రం ఈ మధ్య తీయట్లేదులేండి. మనకి డాక్టర్స్ చెప్తున్నారు, మోహన్ వంశీ గారు చెప్తున్నారు, నేను ఇదివరకు వీడియోలో చెప్పాను కదా, బంగాళదుంప, సపోటా, కీరదోస ఇవన్నీ కూడా తొక్కతోటి తినమని చెప్తున్నారు. అయితే నూనె ఎక్కువ పడిపోయింది. ఆ నూనె కొంచెం విడిగా తీసానమాట, ఎందుకులే అంత నూనె కడుపులోకి పంపించడం అని. అయితే అవి 3 వంతులు వేగాక స్టవ్ ఆఫ్ చేసి బయటకు వెళ్ళాను. అప్పుడు టైం ఎంత తెలుసా, 1 గంట. ఎందుకంటే ఆదివారం సాయంత్రం వెళ్ళి అక్కడ ఒక బ్లౌజ్ ఇచ్చానమాట.
అదేంటంటే దానిలో కొన్ని మార్పులు చేర్పులు చెప్దామని అర్జెంటుగా మంగళవారం మధ్యాహ్నం వెళ్ళాను. మళ్ళీ సాయంత్రం నుంచి ఏ వర్షం వస్తుందో అని. అయితే ఇంత నేను వెళ్ళానా, షాప్ క్లోజ్ చేసిందనమాట. అయితే ఆవిడకైతే ఫోన్ చేసే వెళ్ళొచ్చు, తీసుంటే వెళ్ళొచ్చు, లేదంటే ఉండిపోవచ్చు. కానీ నాకు పని ఉంది, ఏంటంటే పళ్ళు అవి ఏమీ లేవు ఇంట్లో అని చెప్పి వెళ్ళాను. అంతకుముందు శనివారం ఆదివారం కూడా మా తమ్ముడికి ఫోన్ చేస్తే సాయంత్రం చేశానమాట. అక్క అన్నీ అయిపోయినాయి అక్క, ఉదయం రండి అంటే నాకు ఉదయం పూట వెళ్ళడానికే కుదరడం లేదు. ఇదివరకు మీరు కొన్ని వీడియోల్లో చూసే ఉంటారు, ఉదయం వెళ్ళి పాలు పళ్ళు కూరలు తెచ్చుకోవడం అవన్నీ చేసేదన్నా. ఇప్పుడు నాకు కొంచెం పని ఎక్కువైపోయింది కదా, అసలు ఉదయం పూట అంటే ఇంట్లోంచి కదలడమే లేదు. అలాగే వీధిలోకి ఏ కూరలు వస్తే అవి తీసుకుంటున్నాను. ఇంకా చేసేదేం లేక ఎదురుగుండా ఉన్న బేకరీలోకి వెళ్ళాను. బేకరీకి నాకు విచిత్రమైన కోరిక కలిగిందండి. బన్నులు ఉంటాయి కదా, అవి టీలో ముంచుకొని తినాలని. ఇలాగేనండి ఒక్కొక్కసారి విచిత్రమైన కోరిక కలగడం, అదేమో తెచ్చేయడం ఇంటికి. ఒక్క ముక్క కానీ ఒక్క బిస్కెట్ కానీ తినగానే నాకు కోరిక తీరిపోవడం. ఇంకా అవి చూస్తూ ఉంటే భూతాల్లా కనిపించేవన్నమాట. అమ్మో ఇన్ని క్యాలరీస్ నేను పంపించేస్తున్నానని చెప్పి అవన్నీ శంకరమ్మ గారికి ఇవ్వడం, ఇలా జరిగేది. సేమ్ మొన్న కూడా అదే చేశాను. 5 బన్నులు ఎందుకు చెప్పండి, ఒక్కటి ఇవ్వరా ప్లీజ్ అంటే అలా ఇవ్వం మేడం అన్నాడు అతను. సరే ఇలా ఎదురుగుండా మా తమ్ముడి దగ్గరకు వచ్చి పళ్ళన్నీ తీసుకొని ఇంటికి వచ్చాను. ఖర్జూరం కాయలు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఆ మధ్య ఎప్పుడో తీసుకున్నాను ఒకసారి 15 రోజుల కిందట ఎప్పుడో. అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి, త్వరలో విడుదల. నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ అదే, అంటే ఈ వీడియోలోనేనండి. అయితే ఎవరో అడుగుతున్నారు ఇవేంటని ఖర్జూరం కాయలు చూపించి. మా తమ్ముడు చెప్తున్నాడు ఖర్జూరం కాయలు షుగర్కి చాలా మంచిది అని. అంటే ఒక ఆయన అంటున్నారనమాట, ఎవరు చెప్పారు ఇవి షుగర్కి మంచివి అని, చాలా షుగర్ ఉంటుంది వాటిలో, మొన్న ఒకరోజు తింటే ఎవరికో చాలా పెరిగిపోయింది షుగర్ నువ్వు చెప్పిన మాటలను బట్టి అన్నారు. అంటే నీకెవరు చెప్పారు నాన్న అన్నాను నేను. అమ్మేవాళ్ళు చెప్తారక్క అన్నాడు. వాళ్ళు చెప్తే చెప్పని కానీ నువ్వెవరికి చెప్పకు, ఎందుకంటే ఖర్జూరం ఎంత తీపో ఇవి కూడా ఇంచుమించు అలాగే ఉంటాయి అన్నాను. అంటే వేరే ఆయన అదే అన్నారనమాట. ఆ పండు వెరైటీ ఏంటో అది చెప్పు, కానీ దానిలో లాభ నష్టాలు నువ్వేం చెప్పకు నాన్న, అది కొనుక్కునే వారి ఇష్టానికి వదిలేయి, ఇలా చెప్తే పాపం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది నీ మాటలు నమ్మి తీసుకెళ్తే అన్నాను. సరే అక్క అన్నాడు. తర్వాత చూసారు కదా, ఇంటికి వచ్చి బంగాళదుంపలు మరొకసారి వేయించుకొని అప్పుడు కారం చల్లుకొని తిన్నానమాట, అన్నం తిన్నాను. మధ్యాహ్నం టీలో బన్ను ముంచుకోవాలనే కోరికతోటి మామూలు టీ పెట్టుకున్నాను. అసలండి నాకు ఎన్నాళ్ళయిందో మామూలుగా పాలు పంచదార వేసిన టీ నేను మర్చిపోయాను. ఎంత బాగా పెట్టినా అసలు రుచి రావడం లేదు, ఏంటో తెలీదు. పొద్దున్న పూట శంకరమ్మకు మాత్రం బాగానే ఇచ్చేదాన్ని. అసలు చెప్పాలంటే శంకరమ్మ మానేశాక టీ పొడి కొనే కొనలేదు. చూసారా తక్కువ ఉంది.
నృహరి మొదట్లో గ్రీన్ టీ తాగేవాడు, తర్వాత బ్లాక్ టీకి మారాడు. ఇప్పుడు ఏకంగా వాడు కూడా బ్లాక్ కాఫీకి మారిపోయాడు. అందుకే టీ పొడి అసలు తెప్పించట్లేదు. ఇంకా బుధవారం నుంచి వర్షాలు మొదలయ్యాయి. ఎప్పుడో కిందటి వారం, ఎప్పుడో 4 రోజుల క్రితం నృహరి క్యాప్జెమినీ 25 years అయిందని స్వీట్ బాక్స్ ఇచ్చారట. అయితే అన్నీ డ్రై ఫ్రూట్ బైట్స్ లాంటివి అనమాట. పూర్తిగా స్వీట్స్, లడ్డూలు, కేకులు ఇలాంటివి కావు. బాగున్నాయి, చాలా బాగున్నాయి. అయితే ఏంటంటే ఇవి కొన్ని తినిగా మిగిలినవి అనమాట. వాడు ఒక అమ్మ నేను రెండోన్నా తిన్నాను, నువ్వు చూసుకో అన్నాడు. తర్వాత మర్నాడు వాడు ఆఫీస్కి వెళ్తుంటే అన్నాను, నృహరి నువ్వు ఎన్ని కావాలిస్తే అన్ని తీసుకెళ్ళిపో, ఇవి ఎన్ని తినేస్తానో నాకే తెలియదు అన్నాను. అంటే నాలో లోపం ఏంటంటే తినకపోతే అక్కడ బంగారం అంటే బంగారం తింటావా అని అడగండి, అలాంటి వస్తువు ఉన్నా సరే దాని వైపు చూడను. ఒకసారి తినడం స్టార్ట్ చేస్తే ఇంకా ఆపలేను. అంటే అలాగే అన్నీ ఎక్కువ ఎక్కువ తినేస్తానని కాదు, వరుస ఒక 4-5 తినేయాలని కోరిక పుడుతుంది. మళ్ళీ నువ్వు వచ్చేసరికి నీకు ఉండకపోవచ్చు అంటే పర్వాలేదమ్మా తిని, నేను నిన్న తిన్నాను అన్నాడు. ఏంటోనండి ఇల్లు క్లీనింగ్ చేద్దాం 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 అనుకుని లోపే ఆషాఢ మాసం ఆఖరికి వచ్చేసింది. శ్రావణ మాసంలో మళ్ళీ దులుపులు అవి పెట్టుకోకూడదు కదా, అయినా ఇంకా లేట్ చేయకూడదని సోమవారం మొత్తం అంతా దులిపి క్లీన్ చేశానమాట. ఆ రోజు మామూలుగా మాపు పెట్టేశాను. ఇంకా మామూలు దేవుడి విగ్రహాలు దేవుడి దగ్గర ఏమీ శుభ్రం చేయలేదు. సాధారణంగా అందరినీ అని నేను చెప్పట్లేదు, ఇష్టమైన టాపిక్ చీరలు కాబట్టి ముందు చీరల గురించి మాట్లాడుకుందాం. నేను ప్రశాంతి శారీస్ నుంచి చీరలు తెప్పించానండి. ఇవి సెమీడోలా శారీస్. నేను కిందటేడాది వరలక్ష్మి వ్రతంకి అప్పుడు 2 తెప్పించానంటే రాఖీకి శ్రీను జయ వస్తే జయకి పెట్టడానికి ఒకటి, నాకొకటి అని తీసుకున్నాను. అప్పుడు తెప్పించిన ఫ్యాబ్రిక్ చాలా బాగుందని అందులోనే వెరైటీస్ చూసుకోవడానికి చూస్తే మళ్ళీ దొరకలేదండి. ఒక 15 రోజుల్లోపే దొరకలేదు. అయిందా సంక్రాంతికి మళ్ళీ అప్లోడ్ చేశారు, సంక్రాంతి ముందు అనుకుంటాను. అప్పుడు ఒక 2 చీరలు తెప్పించుకున్నాను. తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకి ఇప్పుడు వచ్చాయన్నమాట ఇవి. ఇదేంటంటే చాలా అఫోర్డబుల్ అండ్ రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది నాకు ఈ సెమీ డోలాలో. అందుకని ఈసారి ఏకంగా 4 చీరలు తెప్పించుకున్నానండి. కొంచెం వెర్రెత్తినట్టే అనిపించింది నాకు. అంటే మళ్ళీ మళ్ళీ ఇవి దొరుకుతాయో దొరకవో, లేట్ అవుతుంది అని. పోనీ ఎప్పుడు అప్లోడ్ చేస్తే అప్పుడు తీసుకోవచ్చు కదా, ఏంటో ఆఫర్లో ఉన్నాయని అంటే 10% అనమాట. 4 తీసుకున్నాను. ఇదొకటి చూస్తున్నారు కదా, అన్నీ చక్కగా మంచి బొమ్మలు, చెట్లు, పుట్టలు ఇవన్నీ. అంటే ఇవి వర్క్ వేర్ అయినా క్యాజువల్ వేర్ అయినా జర్నీస్కైనా చాలా బాగుంటాయండి. నాకు బాగా నచ్చింది ఫ్యాబ్రిక్. అయితే ఏంటంటే ఫస్ట్ టైము నెక్స్ట్ టైము ఉన్నంతగా ఈసారి క్వాలిటీ అంత నాకు ఉన్నట్టు అనిపించలేదు. అయితే మాల్స్లోనైనా మామూలుగా బయట ఆన్లైన్ వ్యాపారాల్లోనైనా కంటే కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందని గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే ఇది ముడతలు పడే ఫ్యాబ్రిక్ కాదండి, నాకు అలాంటివి ఇష్టం. అందుకే కాటన్ అయినా అయితే ప్యూర్ కాటను లేదా మామూలు సింథటిక్ చీరలు అంతే తప్ప రకరకాల ఫ్యాబ్రిక్స్ పేరుతో వస్తున్నవన్నీ ముడతలు పడిపోతాయి, నాకు నచ్చవది. అసలు ఈ బ్లాక్ శారీ చాలా నచ్చిందండి నాకు. అయితే నేను అక్కడ చూస్తే చీరలు చూసినప్పుడు నాకు దీని మీద జరీ డోరియా ఉన్నట్టు నాకు అనిపించలేదు. మొత్తం ప్లెయిన్ అంటే ప్రింట్ ఒకటే అనుకున్నాను, కానీ వచ్చాక చూస్తే ఈ డోరియాలా ఉందన్నమాట. కిందటేడాది ఆషాఢ మాసంలో ఒక వీడియో చేశాను చీరల పేరంటమని. ఆ చీరలన్నీ కూడా స్టిల్ ఇప్పటికీ అలాగే ఉన్నాయండి. మళ్ళీ మరో 4 కొన్నాను. ఎప్పటికి తేలే నీ భాగవతం నాకు అర్థమవడం లేదు. ఇప్పుడు మరీ మామూలుగా ఇంట్లో పని చేసుకోవడానికే నా ఓపిక అయిపోతుంది. ఈ 550 600 రూపాయలకు కూడా 350 రూపాయలు ఇచ్చి బ్లౌజ్ కుట్టించలేం కదా, నాకు వచ్చు కాబట్టి. అందుకని ఎలాగో అలాగా ఖచ్చితంగా దసరాలోపు ఈ చీరలన్నీ కుట్టేసుకోవాలండి. ఏంటంటే నేను డైలీ వేర్కి వీడియోస్ కోసమనే కొనుక్కున్నాను కాబట్టి. నాకైతే నచ్చింది బ్లాక్ది గ్రీన్దండి. ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. సేమ్ ఇందులో ఎలా కనిపిస్తుందో బయట కూడా అదే కలర్ అనమాట, ఏం తేడా లేదు, వ్యాజ్లైన్ కలరు. నాకు ఒకటే అర్థం అవుదండి, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. బ్లౌజ్ కూడా సేమే ఇవ్వచ్చు కదా, లేదా ప్లెయిన్ ఇవ్వచ్చు. ఆ చొక్కలు పువ్వులు ఎందుకు ఇస్తారో నాకు పెద్ద నచ్చవు అవి. అయితే దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది కూడా నేను దీనికి మాత్రం కొంచెం వేరియేషన్ ఉంది అక్కడ చూసిన కలర్కి ఇక్కడికి. అక్కడ గ్రే అనుకున్నాను నేను, ఇక్కడికి వచ్చేసరికి కొంచెం sky blue sea green mix అయినట్టుంది. ఇక్కడ ఎలా కనిపిస్తుందో బయట కూడా అలాగే ఉంది. దీనికి బార్డర్లో కొంచెం సీక్వెన్స్ వర్క్ వచ్చింది, తర్వాత బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది మామూలుగా. నా కాన్సెప్ట్ ఏంటంటే, అయితే నాకు అంత అకేషన్స్ కూడా నేను వెళ్ళి చేయించవలసినవి, అంత పెద్ద పెద్ద చీరలు కట్టుకోవాల్సినవి కూడా నాకేం లేవు. నా బడ్జెట్ హై బడ్జెట్ ఏంటంటేనండి 1500 నుంచి 2000 అంతే. అది కూడా ఇప్పుడు. ఈ చీర చూస్తున్నారా, ఆ చీర ఈ చీర ఒకలాగే అనిపించేయండి. ఏంటో ఈ బొమ్మల చీరలో కూడా కలర్స్ ఉన్నాయి, కానీ నాకు ఇది నచ్చిందనమాట. రెండిటికీ చాలా తేడా ఉంది. చెప్పాను కదా మా వారు అనేవారు ఉన్నవి ఏడే రంగులు హేమ అని. అలా అనుకుని తృప్తి పడతామా చెప్పండి? అస్సలు అనుకోం కదా. ఆ 7 రంగుల్లోనే ఎన్ని కాంబినేషన్స్, ఎన్ని కలర్స్. మన దగ్గర గ్రీన్ చీర ఉందనుకోండి, మనం షాప్కి వెళ్ళి గ్రీన్ బ్లౌజ్ కావాలని అడిగేస్తామా? అడగం కదా. ఎందుకంటే గ్రీన్ అంటే దానిలో ఒక 100 షేడ్స్ ఉంటాయి. మన చీర పట్టుకెళ్ళే ఖచ్చితంగా మనం మ్యాచింగ్ చూసుకోవాలి. ఓన్లీ గ్రీన్ అంటే గ్రీనే దొరకదు, రెడ్ అంటే రెడ్డే దొరకదు కదా. అందుకని ఉన్నవి సప్తవర్ణాలే అయినా వాటిని మేళవించే విధానాలు ఎన్నెన్నో, వాటి మేళవింపులు ఎన్నెన్నో. ఇంకా ఇది బుధవారం అనమాట. ఒక గ్లాసుడి పెసలు కొంచెం సగ్గుబియ్యం నానబెట్టాను. ఇది మధ్యాహ్నం భోజనానికే అనమాట. చెప్పాను కదా ఏం తినాలో తెలియక. ఇప్పుడు చూడండి అసలు విషయం. ఇవి ఒక 25 నుంచి 30 అనుకుంటానండి ఖర్జూరం కాయలు. ఈ 5 ఆల్బకర మా తమ్ముడు ఫ్రీ ఇచ్చాడనమాట, కొసరు వేశాడు. ఆ ఖర్జూరం పిక్కలు తీసి అలా కట్ చేసుకున్నాను. ఇవి కూడా ఆల్బకర కూడా పిక్కలు తీసి కట్ చేసి ఉంచుకున్నాను. స్టవ్ మీద నీళ్లు మరుగుతుండగా ఈ ఖర్జూరం వేశాను. అవి ఉడుకుతుండగా ఈ ఆల్బకర ముక్కలు కూడా వేశానమాట. అవి బాగా ఉడికాయి అనుకున్నాక 4 ఎండుమిరపకాయలు వేశాను.
ఇవి బాగా ఉడికాయి అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక ఉప్పు వేసి గ్రైండ్ చేశాను. ఇది కొంచెం ఖట్టా మీఠా చట్నీలా ట్రై చేశానమాట, ఎలా ఉంటుంది అని. ఏది అనర్హం కాదు కదా. అయితే టేస్ట్ అయితే బాగుంది. ఇంకొన్ని ఖర్జూరాలు వదిలేశాను నేను, అవి కూడా వేసేసి ఉంటే ఈ పులుపు ఆల్బకర అంత పుల్లగా ఉన్నాయన్నమాట, సరిపోదును అనిపించింది. అయితే ఇవే మనం పోపు వేసి నూనెలో వేయించుకొని చేసుకోవచ్చు. నేనేంటంటే ఆయిల్ లేకుండా చెయ్యాలి అన్న కాన్సెప్ట్తో ఇలా చేశాను. ఇవి వచ్చినప్పుడు ఈ సీజన్లో చేసుకోవచ్చు కదా. పెసరట్టు కాంబినేషన్ అనమాట ఇది. ఇవన్నీ చల్లారకి ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇందాక ఎందుకు చెప్పాను తెలుసా, బీచ్ రోడ్లో కుర్రాళ్ళు వాళ్ళని వెంట పెట్టి కొట్టారని. ఇలాంటి పిచ్చి పిచ్చి పచ్చళ్ళు అవి చూపిస్తే ఎగిరితంతాం అంటారేమో అని భయంగా ఉంది, వెంట పెట్టి కొడతారేమో అని కూడా భయంగా ఉంది. నేను సాధారణంగా అనుకుంటూ ఉంటాను, పనస్తన్ల పాయసం, పైనాపిల్ కేసరి ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, దాంతో అవసరం ఏముంది, పనస్తన్లు పనస్తన్లాగే తినచ్చు, పైనాపిల్ పైనాపిల్ లాగే తినచ్చు, కేసరి విడిగా చేసుకోవచ్చు అని ఈరోజు నేను అదే పని చేశాను. ఏంటంటే ఆ ఖర్జూరం కాయలు ఉండిపోతున్నాయండి, అప్పటికప్పుడు వచ్చిన ఐడియా అనమాట అది. సరే ఫైబర్ కావాలి కదా కడుపుకి, అవి ఇంకా పాడైపోయేటట్టున్నాయి, పులుపుకి చింతపండు వేయకుండా ఈ ఆల్బకరా వాడదామని ఇలా ట్రై చేశాను అనమాట. అయితే ట్రై చేయొచ్చనే చెప్తాను నేను, బాగానే ఉంది. ఒకసారి ట్రై చేస్తే పోయేదే ఉంది కట్టమీటా చట్నీ. ఇంకా ఆ రోజు మొత్తం దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసుకొని అవన్నీ తోముకొని అన్నీ చేసుకుని నేను తినేసరికి 2 అయిందనమాట. మీకు ఏమైనా కొత్త రోజు ఒంటి గంట ఒంటి గంటన్నరకే తింటారు కదా అంటారా? ఆ రోజు అంటే పని చేసి బాగా అలసిపోయాను, అందుకని అలా చెప్పాల్సి వస్తుంది. తర్వాత గురువారం సాయంత్రం ఏమో నృహరి ఆ రోజు గురువారం సెలవు పెట్టాడనమాట. ఎందుకంటే సోమ మంగళ బుధ 3 రోజులు వాడు హెవీ వర్క్ అనమాట. ఉదయాన్నే వెళ్ళిపోయేవాడు, రాత్రి 10:30కు వచ్చాడు. ఎందుకంటే వాడు కొత్తగా ట్రైనీస్కి ట్రైనింగ్ ఇవ్వాలన్నట్టు, క్లాసులు ఏవో చెప్పాలన్నట్టు వెళ్ళాడు. అందుకని గురువారం సెలవు పెట్టాడు. ఇలాగా గురువారెడ్డి గారి దగ్గరికి వచ్చామన్నమాట. యాక్చువల్గా నేను మార్చి 11న చూపించుకున్నాను, నాకు జూన్ 11కి రివ్యూ ఇచ్చారు. అయితే నేను మందులు కొంచెం లేటుగా స్టార్ట్ చేయడం వల్ల అవి జూన్ మధ్య వరకు వచ్చాయన్నమాట. తర్వాత ఏంటంటే నేను ఫోన్ చేస్తే సార్ అబ్రాడ్ వెళ్ళారని చెప్పారు. తర్వాత మళ్ళీ కిందటి వారం ఫోన్ చేస్తే ఇలా రివ్యూకి రావాలంటే సోమవారం రండి వాకిన్కి అన్నారనమాట. ఒకవేళ సోమవారం కుదరకపోతే అంటే గురువారం రండి అన్నారు. ఆహా, గురువారం కన్ఫర్మ్ అనుకున్నాను. ఇంకా వెళ్తే ఏ టైం అవుతుందో తెలియదు కదా, అందుకని నృహరి ఎలాగో 3 రోజులు బాగా అలసిపోయాడని చెప్పి ఆ రోజు లీవ్ పెట్టాడు. అందుకని వెళ్ళామన్నమాట. అలాగా అయితే చాలా 2 గంటల్లోనే మొత్తం గంటన్నర 2 గంటల్లోపే అయిపోయింది. ఎందుకంటే బాగా వర్షంగా ఉంది కదా, లోపల ఉన్న డాక్టర్స్ టీంలో డాక్టర్స్ అదే అంటున్నారనమాట, ఈరోజు చాలా తక్కువ మంది ఉన్నట్టు, మొన్న మండే అయితే 210 మందిని చూశారు సార్ అని.
అయితే మళ్ళీ ఏంటంటే మళ్ళీ అవే మెడిసిన్స్ ఇచ్చారు. మరో 4 నెలలు వాడిన తర్వాత మళ్ళీ రివ్యూకి రమ్మన్నారు. జాగ్రత్త, ఎక్సర్సైజులు మాత్రం ఖచ్చితంగా చేయాలని చెప్పారనమాట. వాళ్ళు చెప్పేవన్నీ చెప్తారు కదా అలాగా. ఇంకా గురువారం ఏమి నేను కడగడం తుడవడం ఇలాంటివి ఏం పెట్టుకోలేదు. వర్షం పడుతోంది, అసలే కొంచెం అలా డల్గా ఉందన్నమాట, డ్రౌజీగా. ఇంకా శుక్రవారం పొద్దున్నే బయట తుడుచుకొని కడుక్కొని లోపల తుడిచి మాపు పెట్టుకొని తర్వాత స్నానం అది చేసి వచ్చి ఇలాగా పరమాన్నం చేశానమాట. కొంచెం బాస్మతి బియ్యం ఉన్నాయి, అవి నానపెట్టి ఉంచాను. ఈ మధ్య నేను ఆ సిడ్స్ ఫామ్ ఆవు పాలు తెప్పిస్తున్నానండి. నేను ఓ రోజు పాల కోసం చూస్తుంటే ఇవి కనిపించాయన్నమాట. అంటే తెలుసు వస్తున్నాయని, సరే ఒకసారి ట్రై చేద్దామని తెప్పించాను. అయితే నిజంగా ఆవు పాలంటే ఆవు పాలల్లాగే ఉన్నాయి. కానీ నృహరి వీటి పట్ల నాకు నమ్మకం లేదంటాడు, ఎందుకమ్మా అవి తెప్పిస్తున్నావని. ఏమో బాగానే ఉన్నాయి కదా నృహరి, కొంచెం ఆవు పాలలో కొవ్వు శాతం అది తక్కువ ఉంటుంది కదా, మంచిది కూడాను అన్నాను. అయితే అవి నమ్మదగినవే అన్నట్టుగా అనిపించింది నాకు. ఆ మధ్య వరస తెప్పించిన వాటిలో కొంచెం వెన్న తీసి కొంచెం నెయ్యి కూడా చేశాను. సాధారణంగా ఆవు పాలకు వెన్న నెయ్యి రెండు తక్కువ వస్తాయి కదా. అయితే ఇది ఒక ప్యాకెట్ పాలు పోసాను ఇందులో. తర్వాత అంతా బాగా అలా ఉడికాక ముందు అన్నం వండుకున్నాను, చూసారు కదా, అన్నం మెత్తగా చేసుకుని అప్పుడు పాలు పోసాను. తర్వాత ఈ నేతిలో జీడిపప్పు కిస్మిస్ వేయించి వేశాను. మొత్తం నాకు వచ్చిన స్తోత్రాలన్నీ చదివేసుకున్నాను నిన్న పొద్దున్న సాయంత్రం కూడా. అయితేనండి బుధవారం నుంచి మొదలయ్యాయి కదా, ఇప్పుడు ఈరోజు సాయంత్రానికి కొంచెం గచ్చులు పొడిబారినట్టు బయట అనిపించాయి. ముసురు ముసురు ఒకటే ముసురుగా ఉందన్నమాట. ఆ వర్షంలో తడిసే బట్టలు తెచ్చి ఇంట్లో వేయడానికి ఎక్కడా ప్లేస్ లేక అవి అలాగే వదిలేసాను, అవి పెద్ద అవసరం లేనివే అని. మరిన్ని విషయాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.